Welcome to V R M media. రంజాన్ సందర్భంగా నిత్యావసర వస్తువుల పంపిణీ. పవిత్ర మాసం రంజాన్ పండుగను పురస్కరించుకొని రంజాన్ తోఫా పేరుతో నిత్యావసర వస్తువులను Greater Infra Project C M D Syed Madar Sabab Charitable Trust Chairman Syed Imam శనివారం తిరుమలాయపాలెం మండలం జింకలగూడెంలో కుమారుడు సయ్యద్ కాసిఫ్తో కలిసి పంపిణీ చేశారు. అంతకుముందు తిరుమలాయపాలెం మండలంలోని అన్ని గ్రామాల్లో, కూసుమంచి మండలంలోని రాజుపేట గ్రామంలో ముప్పై ఏడు మంది మైనార్టీ కుటుంబాలకు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మొత్తం ఎనిమిది వందల నిత్యావసర వస్తువుల కిట్లను పంపిణీ చేశారు. పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని ముస్లిం మైనార్టీలకు ఆయన కోరారు. ఈ సందర్భంగా మైనార్టీ సోదరులందరికీ ముందస్తుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా సందర్భంగా ఈ తోఫాను పంపిణీ చేయడం ప్రారంభించామని, అప్పటి నుండి ఇప్పటి వరకు గత ఐదేళ్లుగా క్రమం తప్పకుండా నిత్యావసర వస్తువులను పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. దీంతో పాటు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద పిల్లలకు, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు విద్య, ఆరోగ్యం కోసం సహాయ సహకారాలు అందిస్తున్నట్టు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఈ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేయనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ నగర్ గ్రామ ప్రజలతో పాటు Greater Infra Projects Director C H Veerareddy తదితరులు పాల్గొన్నారు. మరొక news మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం media ఛానల్.